పెద్దాపురం ఎంపీడీఓ కార్యాలయంలో సిడిపిఓ ఉష ఆధ్వర్యంలో కిషోర వికాసం కార్యక్రమంపై శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా project director P Pramila, M P D O Srilalitha పాల్గొన్నారు. అనంతరం విలేజ్ సెక్రటరీలకు, ఆశా వర్కర్లు, నర్సులు, అంగన్వాడీ కార్యకర్తలకు, వివిధ శాఖల సిబ్బందికి కిషోర్ వికాసం కార్యక్రమంపై శిక్షణ తరగతులను నిర్వహించి లింగ వివక్షత, నైపుణ్యం, ఉపాధి, ఆత్మరక్షణ, మానవ అక్రమ రవాణా, లైంగిక వేధింపుల నుండి రక్షణ, పరిశుభ్రత, వ్యక్తిగత వ్యక్తిగత ఋతుసేవ పరిశుభ్రత, నాణ్యమైన విద్య, సంపూర్ణ ఆహారం, ఆరోగ్యం ఇలా తొమ్మిది రకాల వాటిపై డాక్టర్లు, project director Pramila, C D P O, P H C డాక్టర్లు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్లు, ఐసిడిఎస్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
ఓకే, ఈ మూడు నుంచి ఒక baby per day thirty to fifty nine M L, అంటే నియర్లీ థర్టీ ముప్పై నుంచి సిక్స్టీ ఎంఎల్ బ్లడ్ పోతూ ఉంటుంది. ఇంత బ్లడ్ పోతున్నప్పుడు ఎంత వరకు మూడు రోజుల నుంచి కొందరికి ఏడు రోజుల నుంచి, లైక్ థమ్స్ అప్ బాటిల్ అంటారు, నియర్లీ టూ హండ్రెడ్ ఎంఎల్ అంత బ్లడ్ పోతుంది. అంత బ్లడ్ నెలకి పోతుంటే ఆడపిల్ల.
బాలిక అలాగే ఎందుకు తయారవుతుంది? ఎదుగుతున్న క్రమంలో ఒక బాలిక చదువుతూ, ఇది అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, కానీ ఎందుకు ఆ అమ్మాయి తనంతట తాను అలాగే తయారు చే- తయారు అవ్వగలుగుతుందంటే మొదటి ప్రభావం ఎవరిది? తల్లిదండ్రులు అంటే కుటుంబం. మన కుటుంబ వ్యవస్థ ఉందండి. ఇక్కడ ఎంతమంది ఉమ్మడి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నాము? అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉన్నటువంటి, తోడుకోడలు ఇద్దరు కలిసి ఉన్నటువంటి కుటుంబాలు ఎంతమంది ఒకసారి చేతులు ఎత్తండి. తోడుకోడలు గట్టి చప్పట్లు కొట్టండి వాళ్ళు చక్కగా. రెండు వేల ఇరవై ఐదులో మనం ఇటువంటి కుటుంబాలు ఆస్వాదించాలి, ఆహ్వానించాలి. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పోయింది. అంత పెళ్లి అవుతుంది చాలు, పెళ్లి పీటల మీద అడిగేస్తుంది. మనం ఎప్పుడు ఈ వ్యవస్థ, న్యూక్లియర్ వ్యవస్థ, చిన్న కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ చిన్న భిన్నం చేస్తుంది, పిల్లల జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. బిజీగా ఉన్న తల్లిదండ్రులు, తల్లిదండ్రులు అందరూ ఏమైపోయారండి? చాలా బిజీ. మనంత బిజీ ఎవరికి ఉండదు, మనం కూడా బిజీయే. పిల్లలతో గడపడానికి నాణ్యమైన టయాన్ని మనం ఇవ్వకపోవడం వల్ల పిల్లలు పాడైపోవడానికి, మన ఇంట్లో అవ్వచ్చు, మన సమాజంలో అవ్వచ్చు, పిల్లలు తప్పు దారి తీయడానికి అది కంపల్సరీ. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ మనం విన్నామని ప్రతిదీ కంపల్సరీ తల్లిదండ్రులు వాళ్ళు విన్నా వినకపోయినా చెప్పడమే. మీరు విన్ మీరు అంతే మిమ్మల్ని నిర్బంధించి ఎలా చెప్తున్నామో మీరు అలా నిర్బంధించి కూర్చోబెట్టి చెప్పాలి. ఎలా ఉండాలి కుటుంబ వ్యవస్థలో ఒక పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉండాలండి? గౌరవంగా బాధ్యత కలిగినటువంటి తల్లిదండ్రుల కింద ఉండాలి తప్ప పిల్లలు ఎదురుకుండా భార్య భర్తల కింద ఉండకూడదు. ఇది ఎందుకంటే కిషోరి వికాస్, కిషోర్లు ఎదుగుతున్నటువంటి కౌమార బాలికలు పిల్లల్ని ఇబ్బంది పెట్టేది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల దగ్గర భార్య భర్తల కింద ఉంటున్నారండి. ఇంకా అంతకంటే నేను ఎక్కువ చెప్పకూడదు.
సి- ఎందుకంటే ఆ- ఆ విషయాలు తల్లిదండ్రుల కింద, తల్లిదండ్రులు అని చెప్పేసి బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల కింద ఉండాలి. అవన్నీ మనం చెప్పాలి. ఆ అటువంటి కుటుంబాలు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఎక్కువ మంది ఆ సంపాదనకి ఇచ్చే విలువ పిల్ల విద్యకి కానీ, పిల్ల వాల్యూస్, పిల్ల కాలేజీకి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది, ఏం నేర్చుకుంటుంది, ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఆ ప్రవర్తన గురించి ఎవరు పట్టించుకోరు.